ఈ చట్టంలో ఏం రాసిందంటే చట్టం సెక్షన్ 13 లో మీరన్నట్టు ఆశా గారు ఒక TRO, ఇందాక నేను చెప్పినట్టు కర్ణం వ్యవస్థ TRO ఏం చేస్తారంటే ఒక మండలానికి ఒక నోటిఫికేషన్ ఇస్తాడు, ఫలానా భూమి రవికిరణ్ది అని నోటిఫికేషన్ ఇస్తాడు. అది రవికిరణ్ కాదు ఆశా గారిది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ లో ఉంటారు, మీ కమ్యూనికేషన్ రాదు. మీరు కనుక 2 ఏళ్ల లోపల వచ్చి చెప్పి అది రవికిరణ్ కాదు ఆశాది అని చెప్పకపోతే ఫర్ ఎవర్ అది రవికిరణ్ అయిపోద్ది. దాని మీద అపీల్ చేసుకుంటా కూడా ఉండదు. ఒకవేళ అపీల్ చేసుకుంటే ఆ పైన జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అపిలేట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ అపిలేట్ ఆఫీసర్ కూడా మళ్ళీ రెవెన్యూ అధికారే. అతను ఆ ముసాయిదాలో ఏముందంటే అపిలేట్ ఆఫీసర్ ని జిల్లా జడ్జిని పెట్టమన్నారు, జిల్లా జడ్జిని పెట్టమన్నారు. అలా పెట్టలేదు, ఈ జాయింట్ కలెక్టర్ రెవెన్యూ అధికారిని పెట్టారు. మళ్ళీ ఆయన civil code of procedure 1908 follow అక్కర్లేదు, తన ఇష్టానుసారం న్యాచురల్ జస్టిస్ ప్రకారం తీర్మానం చేసేయచ్చు. ఇది అతను ఎలాగన్నా కండక్ట్ చేసి తీర్మానం చేసేయచ్చు, ప్రొసీడింగ్స్ ఇచ్చేయచ్చు. పోయిన ఆ ప్రొసీడింగ్స్ తప్పని మీరేమైనా హైకోర్టుకి వెళ్ళాలంటే హైకోర్టులో కూడా మీరు రివిజన్ పిటిషన్ వేయాలి. అపీల్ చేయటం లేదు. అపీల్ అంటే మొత్తం కేసు అంతా వింటారు, రివిజన్ అంటే జస్ట్ పై పైన చూసి వదిలేస్తారు. సో మీకు అవకాశాలు తగ్గిపోతాయి. సో ఇలాగా అధికారులకే కర్ణం వ్యవస్థ ఎందుకు తీసేసాం? పూర్తి అధికారం వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, మిస్మేనేజ్ చేసి తీస్తారు. అలాగే మళ్ళీ TRO వ్యవస్థ తీసుకొస్తున్నారు. దీనిలో ఇంకో లోపం ఏంటంటే ఒకవేళ కనుక నేనేమన్నా TROకి ఫర్ ఎగ్జాంపుల్ మా తండ్రి గారు ఇచ్చిన ఆస్తి అది కరెక్ట్ ఆస్తి అనుకుంటాను, నేను ఆ సమాచారం TROకి ఇచ్చాను అనుకోండి, ఒకవేళ TROకి ఆ ఎంక్వైరీ నాది కాదని తేలింది అనుకోండి, నా మీద 6 నెలలు జైలు శిక్ష చేసేస్తారు. అతను ఇది నేనేదో కావాలని చేశానని చెప్పి తేల్చేసి అతను 6 నెలలు జైలు శిక్ష చేసేయచ్చు. మళ్ళీ ఇంకోటి, నేను అప్పీల్ చేసుకుంటే ఎవరికి ఉండదు. మళ్ళీ వాళ్ళకి ఇమ్యూనిటీ, TROకి చట్టపరంగా ఇమ్యూనిటీ ఉంది, ఎవరినేమి అతని మీద ఏ చర్యలు తీసుకుంటా లేదు. మరో సమస్య ఏంటంటే ఒకవేళ మీ భూమి అనుకోండి, నాకు మీ మీద కోపం ఉంది, నేను వెళ్ళి TRO దగ్గరికి వెళ్ళి ఇది నా భూమి అని చెప్పి కంప్లైంట్ ఇస్తాను. కంప్లైంట్ ఏం కావాలి, వెంటనే అతను రిజిస్ట్రార్ ఆఫ్ డిస్ప్యూట్ లో సెక్షన్ నెంబర్ 14 లో ఉంది. సెక్షన్ 14 ఏమంటుందంటే రిజిస్టర్ ఆఫ్ డిస్ప్యూట్ లో రాయేస్తాడు, ఈ డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ రాశా గారిది, కానీ రవికిరణ్ వచ్చాడు అతను అన్నారు అనుకోండి, ఇంకా భూమి మీరు అమ్ముకుంటాకు లేదు, చేయటానికి లేదు, ఆ మార్ట్గేజ్ ఇవ్వటానికి లేదు, మీరు వచ్చి నా కాళ్ళు పట్టుకుని బాబు ఏదో రకంగా లెటర్ తీసుకురా బాబు నేను అమ్ముకుంటాను, మా అక్క పెళ్ళి ఉందో చెల్లి పెళ్ళి ఉందో మీ బతిమాలుకుంటాం తప్పితే వేరేది లేదు. అంటే ఇప్పుడున్నటువంటి రకరకాల సమస్యల ద్వారా చాలా కొత్త సమస్యలు వస్తాయి.